అయితే ఇప్పుడు ఏం చేద్దామంటావు?
వాళ్ళిద్దరు కాదని ప్రూవ్ చేస్తే అర్చన వాణ్ణి చంపేసి జైలుకెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఝాన్సీని నేను పెళ్లి చేసుకోవచ్చు.
మెరుపు కలలా?
కాదు, చిన్ననాటి కలలు. నువ్వేమైనా చేసి వాడి గుట్టురట్టు చేయాలి.
ఫాలోయింగ్.
అయ్యో లేమ్మా, అయ్యో తలకు దెబ్బ తగిలిందా?
నీకేమైనా దిమాగ్ ఖరాబ్ అయిందా? మనం అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నది ఈ బాబుని కాదు, ఈడి బాబుని.
చా, మాకు తెలుతా మరి. వారి పిచ్చిన తంబి, దానికే ఈ లీడ్ సీను.
అరే సీనేందో చక్కగా చెప్పవా.
ఈ సీన్లోనే నెక్స్ట్ సీన్ చెప్పేస్తే లీకేజ్ కేసు పెడతారు. పద.
దండాలు తల్లే,
మీరు
కొండ దొరలం, ముందు కాలన్ని ముందు పెడతాం.
కోయదొరలం, నీ బతుకులో తీపేదో సేదేదో చెబుతాం.
నాకిటువంటి జోస్యాల మీద నమ్మకం లేదు, వెళ్ళండి.
కోప్పడకు ఝాన్సమ్మ,
నా పేరు మీకెలా తెలుసు?
కొండదేవత పలుకు,
నీ అబ్బ పేరు శివరాం.
నీ పెనిమిటి పోలీస్ ఆఫీసరు,
మనువైనా సుఖం లేని బతుకు నీది.
అవును నిజమే, లోపలికి రండి,
ఒక పాలి చెయ్యి చూపించు తల్లె. బబిలేచకాలం బబ్బాలం భజగోవిందం, సీతాకాలం సలివేంద్రం భద్రాచలం.
గుడిగోపురం.
గీతలు బ్రహ్మాండంగా ఉన్నాయి, కానీ కర్మశడి కన్నీటి దారిలో కాలెట్టావే తల్లె.
వివరంగా చెప్పండి.
మంచోడు మనసున్నోడే నీ పెనిమిటి, కానీ తొలిరేయి అంటే
తుర్రో తుర్రు,
అవును నిజమే, తొర్రో తొర్రు. ఏదైనా మార్గం ఉంటే చెప్పండి.
తుర్రో తుర్రు తుర్రు. అమ్మోరు బొమ్మని ముందెట్టుకొని నీ పెనిమిటిని పక్కనెట్టుకొని 3 దినాలు గూకో. నాలుగో రేయే నీ తొలి రేయవుతాది. నెల తిరగకుండానే నువ్వు నెల తప్పుతావే తల్లే.
కొండదేవరాన. ఆ 3 దినాలు నీ పెనిమిటి బయటికి పోకూడదు తల్లే. కాదని పోతే కాటికే పోతాడు.
నా ప్రాణం పోయినా ఆయన బయటికి పోనివ్వను. కాకపోతే మరి ఆయన బాత్రూమ్కి అది వెళ్ళాలంటే?
ఆపేనవర్ అంటే అర్ధగంట ఎల్లచ్చు, అంతకు మించి ఎక్కువసేపు ఎల్లనిచ్చావంటే నీ పసుపు తాడు కటక్ పుట్టు.
లేదు, మీరు చెప్పినట్టు 3 రోజులు నా ముందే ఉంచుకుంటాను ఆయన్ని.
హలో,
నేనండి అర్చన్ని. బాబు పడిపోయాడు, తలకు దెబ్బ తగిలింది, 4 కుట్లు పడ్డాయి.
బాగా తగిలిందా?
ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను. మీరు వెంటనే బయలుదేరండి.
అలాగే, నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను. కోటి, ఇంటికి వెళ్తున్నాను, అవసరమైతే ఫోన్ చేయి.
అలాగే సార్.
ఏమండి, మీరు క్షేమంగానే ఉన్నారు కదా? అమ్మయ్యా, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది.
ఝాన్సీ, ఇదిగో ఆ అద్దుడు కార్యక్రమం తర్వాత ఎందుకు వచ్చావో చెప్పు, నేను అర్జెంట్గా బయటికి వెళ్ళాలి.
మీరెక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నాకు కూడా ఇంటికి రండి.
దేనికి?
మీకు ప్రాణగండ ఉందట, బయటికి వెళ్తే ప్రమాదం అంట.
ఎవరు చెప్పారు?
కోహిదారులు.
ఏడ్చారు, డబ్బులు గుంజడానికి వాళ్ళు అలాగే చెప్తారు.
లేదండి, వాళ్ళు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. 3 రోజుల పాటు మీరు నా కళ్ళ ముందు ఉంటే గండం గడిచి మన శోభన కూడా అయిపోతుందట.
ఇదిగో అలాంటివి నమ్మకూడదు.
ముందు నేను నమ్మలేదండి, కానీ వాళ్ళు అన్ని నిజాలే చెప్పారు.
అది కాదు.
మిమ్మల్ని ఎప్పుడు ఏది అడగలేదు, ఇక ముందు అడగను కూడా. ఈ ఒక్కసారికి నా మాట వినండి. రండి.
మన ప్లాన్ సూపర్ హిట్ అయిపోయిందయ్యా. ఇక ఇది 3 రోజులు ఈయన్ని చచ్చిన ఇడిచిపెట్టదు. మనం ఊహించినట్టు ఈడే గనక ఒక్కడే అయితే ఇక ఈడు ఆ అర్చన గడప ఎక్కలేడు తక్కలేడు.
డాడీ, మమ్మీ, డాడీ వచ్చారు.
డాడీ కాదమ్మా, అంకుల్.
సారీ అండి,
పర్వాలేదు.
బాబుకి ఎలా ఉందండి?
దెబ్బ తగలడం వల్ల అనుకుంటా జ్వరం వచ్చేసింది.
బాబుకు బాగలేదని మీకెలా తెలుసు?
అదే ఇందాక బాబు వాళ్ళ నాన్నగారికి ఇప్పుడు ఫోన్ చేసిందట, ఆయన నాతో చెప్పారు.
వెంటనే వచ్చేస్తున్నారు, ఇంకా రాలేదు. ఎక్కడున్నారండి ఆయన?
ఐజీ గారు ఫోన్ చేస్తే వెళ్ళారు, ఆలస్యం అవుతుందని మీతో చెప్పమన్నారు. మీకు ఏదైనా అవసరమైతే నన్ను పిలవండి.
అలాగే.
రండి.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుందిలే.
మీరా? రండి.
బాబుకి ఎలా ఉందండి?
జ్వరం బాగా ఎక్కువైంది. ఆయన ఒకటే కలవరిస్తున్నాడు. ఆఫీస్కు ఫోన్ చేస్తే నిన్న మధ్యాహ్నమే వెళ్ళిపోయారట. ఎక్కడికెళ్లారో ఏమిటోనని నాకు చాలా భయంగా ఉందండి.
మీరు ధైర్యంగా ఉండండి, నేను వెళ్ళి ఆయన పంపిస్తాను.
Thanks అండి.
వాళ్ళ బాబుకు బాగోలేకపోతే మీ బాబుకు బాగోనట్టు అంత కంగారు పడుతున్నారేంటి?
బిడ్డ ఎవరికైనా బిడ్డే కదా, నేను వెళ్ళి చెప్పొస్తాను ఆయనకి.
మీరు బయటికి వెళ్తారండి, గండు అని చెప్పారుగా.
బాబుకి ఏదైనా అయితే?
మీకేదైనా అయితే?
నాకేం కాదు, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
ఆహా, మీరు వెళ్ళొద్దు.
ఆ పసివాడిని చూస్తే నీకు బాధ అనిపించట్లేదు?
అనిపిస్తోంది, కానీ ఈ పరిస్థితిలో ఏం చేయగలం? ఓ పనిచేస్తే
ఏ పని?
కళ్ళజోడు తీసేసి మీరే బాబుతండ్రిలా వెళ్తే మిమ్మల్ని చూసి వాళ్ళ డాడీ వచ్చాడనుకుంటాడు, దిగులు పోయి జ్వరం తగ్గిపోతుంది.
Thank you Jhansi, thank you very much.
అదేంటండి అంతలా మూవ్ అయిపోయారు?
నువ్వు కన్నతల్లా ఫీల్ అయి వెళ్ళమంటుంటే నాకు కన్నతండ్రి ఫీలింగ్ వచ్చేస్తుంది.
లేట్ చేయకుండా వెళ్ళండి.
అలాగే బట్టలు మార్చుకొచ్చేస్తాను.
ఇదిగో 6 గంటలు వచ్చేయాలండి, లేకపోతే మీకు ప్రాబ్లం.
అలాగే. అర్చన, అర్చన,
ఏమండి, ఎక్కడికెళ్లారండి?
బాబుకి ఎలా ఉంది?
డాడీ, దెబ్బ తగిలింది.
ఏంటి నాన్న ఏమైంది?
పర్వాలేదే, బిడ్డ తండ్రిలా బాగానే యాక్ట్ చేస్తున్నారు. సినిమాలో ట్రై చేయించొచ్చు.
మీరు రాకపోయేసరికి ఎంత భయపడ్డానో బాధపడ్డానో తెలుసా?
నేను వచ్చేసానుగా.
అయ్యో, ఆయన ఓవర్ యాక్షన్ చేస్తున్నారే.
బాబుకు జ్వరం తగ్గే వరకు మీరు బయటకు వెళ్ళటానికి వీల్లేదు.
అలాగే, నేను ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను.
ఓ my God,
ఒక్కరోజు కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఉండలేనండి.
పిచ్చిదానా, నేను మాత్రం ఉండగలనా?
అయ్యో, కమిట్ అయిపోతున్నారే. కొంపదీసి ఇలాగే ప్రొసీడ్ అయిపోయి.
ఓ మీరా? ఏంటండి?
మీ వారు వచ్చారో లేదనని చూడటానికి వచ్చాను.
ఇప్పుడే వచ్చారు.
సంతోషం, ఉంటానండి.
మంచిదండి.
రండి లోపలికి.
అర్చన, హోమ్ మినిస్టర్ గారు వచ్చారు. నేను ఒకసారి బయటికి వెళ్ళి వెంటనే వచ్చేస్తాను.
మళ్ళీ వెళ్తారా?
డాడీ వెళ్ళొద్దు డాడీ.
లేదు నాన్న, ఇప్పుడే వచ్చేస్తాగా.
సరే, త్వరగా వచ్చండి.
మళ్ళీ ఓవర్ యాక్టింగ్.
అమ్మయ్యా, నువ్వు సమయానికి వచ్చి డోర్ కొట్టావు, లేకపోతే
ఆవిడతో సంసారం మొదలెట్టేవారా?
చిచి, నేను ఎటువంటి వాడినో నీకు తెలీదా?
చాలండి మీ నాటకాలు. బాబుకి బాబులు యాక్ట్ చేసి రమ్మంటే దానికి మొగుళ్ళు యాక్ట్ చేసి వస్తారా?
అంటే బాబుకు అనుమానం రాకుండా ఉండాలని.
ఏ దాన్ని వాటేసుకుని ముద్ర పెడితే గాని వాడు నమ్మనన్నాడా? బిడ్డ తల్లిని కూడా చూడకుండా సంత దొరికిందని గుండెలకు హత్తుకుని చిచిచి మగబుద్ధి పోలించుకున్నారు కాదు. అదే మన శోభన ఉంటే ఇలాంటి టెంప్టింగ్లు ఉండేవి కావు కదా.
అది కాదు.
నన్ను ముట్టుకోకండి, వెళ్ళి డెటాల్తో శుభ్రంగా స్నానం చేసి రండి.
అలాగే.
అసలు ఈయన నమ్మి పంపడం నాది బుద్ధి తక్కువ. నువ్వా? నువ్వు వేషాలు ఎందుకు వచ్చావు? నన్నెందుకు మోసం చేశావు?
సారీ, నిన్ను మోసం చేసింది వీడి కాదు, వారు.
మా ఆయన ఎక్కడా?
బైబిల్ మొత్తం చదివి యేసుప్రభు ఎవరని అడుగుతా వింటమ్మా. ఎంతకాలం నీకో మొగుడు నీకో మొగుడు ఉన్నారనుకుని తెగ మురిసిపోయారు. కానీ మీరు కట్టుకున్నది పంచుకున్నది ఒకే ఒక మొగుణ్ణి, వారే వీరు. బాబు, ఆవిడ మీకేమవుతుంది?
ఆవిడ మా ఆవిడే.
ఆవిడ
ఆవిడ మా ఆవిడే.
విన్నారుగా లేడీస్, ఈ సీన్లో ఇక మన పని అయిపోయింది. ఇప్పుడు వన్ డే మ్యాచ్ మొదలవుతుంది. టాస్ వేసుకుని ఎవరు బౌలింగ్ చేయాలో ఎవరు బ్యాటింగ్ చేయాలో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. మనం గ్యాలరీలో కూర్చుని మ్యాచ్ చూద్దాం, పద.
ఎందుకింత మోసం చేశారు?
ఎందుకింత ద్రోహం చేశారు?
నేను ఎవరిని మోసం చేయలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు.
పాపం విధి ఆడిన వింత నాటకంలో ఆర్టిస్ట్ అయి ఉంటాడు.
చెప్పండి, ఒక పెళ్లి చేసుకుని నన్నెందుకు రెండో పెళ్లి చేసుకున్నారు?
మీకు భార్యగా నేను సరిపోలేదా?
ఆవేశపడకుండా నేను చెప్పేది వినండి. నువ్వు చనిపోయావు అనుకుని అందరూ కలిసి నాకు బలవంతంగా పెళ్లి చేశారు.
ఆ విషయం నాకెందుకు చెప్పలేదు? పెళ్ళయిందంటే నేను చేసుకోనా, చీకొడతానా?
నిజం దాచి పెళ్లి చేశారని నాకు మన పెళ్ళైన తర్వాత తెలిసింది.
అప్పుడైనా మీరు చెప్పాలిగా, ఎందుకు చెప్పలేదు?
చెప్తే నువ్వు
మిమ్మల్ని వదిలేస్తానని భయపడి చెప్పలేదా? నన్ను వాడుకునే ఛాన్స్ మిస్ అవుతుందని చెప్పలేదా?
Don't talk rubbish.
కొంతకాలం ఆగి చెప్తే
చచ్చినట్టు పడుంటారు. ఎంచక్క ఇద్దరితోనూ సంసారం చేయొచ్చని ఆశపడ్డారా?
అది కాదు అర్చన, నువ్వైనా నన్ను అర్థం చేసుకో.
చచ్చిపోయాననుకుని తను చేసుకున్నారు అంటే మీ మనసులో నాకు స్థానం లేదు, నా మీద మీకు ప్రేమ లేదు.
అదేం మాట అర్చన,
ఎస్, నా మీద ప్రేమే ఉంటే పెళ్లి చేసుకుందామనే ఆలోచన మీకు వచ్చుండేది కాదు. మరో పెళ్లి చేసుకోరు.
నేను చెప్పేది విను.
నన్ను ముట్టుకోకండి. ఏ రోజైతే తన మెళ్ళో తాళి కట్టారో ఆ రోజే మన బంధం తెగిపోయింది. ఆ రోజే మీ అర్చన నిజంగా చచ్చిపోయింది. ఉండండి, తనతోనే ఉండండి, తన్నే భార్యం చేసుకోండి.
నాకు కావాల్సింది శీలం చెడిన మగాడు కాదు, శీలం ఉన్న మొగుడు.
అవుట్! అవుట్!
బంగారం లాంటి మా సిఐ గారి కాపురాల్ని నాశనం చేశారు. వచ్చే సినిమాలో హీరోగా పుట్టి మీ ఇద్దరి అంతు చూస్తాను.
మాట్లాడుకు, నీకు మాట్లాడే అర్హత లేదు.
నేను నీ తల్లినే.
కూతురి మొగుడికి రెండో పెళ్లి చేసిన నువ్వు తల్లివా? నాకు సవతిని తెచ్చిపెట్టిన నువ్వు తల్లివా? తల్లివైతే నీ అల్లుడికి మళ్ళీ పెళ్ళెందుకు చేశావు?
నువ్వు చచ్చావని అతను కుమిలిపోతుంటే చస్తాడేమని భయపడి పెళ్లి చేశానే, ఏం తప్ప?
ఖచ్చితంగా తప్పే. నాకేం కన్నొక్కరా కాలొంకరా? నాలో ఏ లాభం ఉందని, ఏం తక్కువని రెండో పెళ్లి వాడికి రెండో పెళ్ళంగా పడి ఉండాలి?
అంటే జీవితాంతం మొగుడు లేకుండా బతుకుతావా? మగతోడు లేకుండా ఉంటావా?
ఏ మొగుడు లేకుండా బ్రతకలేనా? ఆడదానికైనా మొగుడు అవసరం? మగాడికి పెళ్ళ అవసరం లేదా? నేను ఇంకో మొగాడిని చేసుకుంటే అతను సహిస్తాడా, భరిస్తాడా?
నోర్మై, మగాడికి ఆడదానికి పూలుగేటి.
మగాడికి ఏమైనా కొమ్ములున్నాయా? స్పెషల్ గా పైనుండి ఊడిపడ్డాడా? వాళ్ళు తినే ఉప్పు కారమే మేము తింటున్నాం. వాళ్ళ ఒంట్లో రక్తమే మా ఒంట్లోనే ప్రవహిస్తోంది.
అది కాదమ్మా, మగుణ్ణి వదిలేసిన ఆడదాన్ని నీచంగా చూస్తారు, చులకన చేస్తారు.
పెళ్ళాన్ని వదిలేసిన మొగుడిని గౌరవించి హారతులు పడతారా?
అతను నిన్ను వదిలేయాలనుకోవడం లేదు, నిన్నే కావాలనుకుంటున్నాడు.
అతను కావాలనుకుంటున్నది భార్యని కాదు, ఆడదాన్ని.
అంటే దూరం చేసుకుంటావా?
లేకపోతే దగ్గరే ఆత్మాభిమానం చంపుకొని కాపురం చేయమంటావా? 3 ముళ్ళు, 7 అడుగులు, 4 గోడలు, ఇవే ఆడదానికి హద్దులని పడుండమంటావా? దాని పక్కనో రాత్రి నా పక్కనో రాత్రి పడుకునే మనిషిని నా మొగుడని అనుకోమంటావా? నేను సతినా, సవతినా, లేక సానినా? ఏ అర్థం చెప్పుకొని ఏ హోదాతో అతనితో ఉండమంటావు?
పరాయి ఆడదానికి దక్కిన వాడు నా మొగుడు కాదు.
అంటే ఏమంటావు?
ఆ మొగుడిని వద్దనుకుంటాను, విడాకులు తీసుకుంటాను.
ఏమిట్రా అది?
లాయర్ నోటీసులు.
లాయర్ నోటీసులా? ఎవరు పంపారు?
నీ కోడళ్ళు.
దేనికి?
వాళ్ళకి విడాకులు కావాలంట.
నువ్వెందుకురా బాధపడతావు? సిగ్గు ఎగ్గు లేకుండా విడాకుల కోసం కోర్టుకెక్కినందుకు వాళ్ళు బాధపడాలి. నీలాంటి మంచి మొగుడిని దూరం చేసుకుంటున్నందుకు వాళ్ళు ఏడవాలి. మీసం లేని వాళ్ళు వాళ్ళకే అంత పట్టుదల రోషం ఉన్నప్పుడు మీసం ఉన్న మగాడివి నీకెంత ఉండాలిరా? వాళ్ళకి నువ్వు అక్కర్లేనప్పుడు నీకు వాళ్ళు అక్కర్లేదు.
ఇంతకాలం నువ్వు చెప్పింది నేను విన్నాను, ఇప్పుడు నేను చెప్పింది నువ్వు వినాలి. మొగుండి వదిలేసిన వాళ్ళకి మొగుడు దొరకడేమో కానీ పెళ్ళాం వదిలేసిన మొగుడుకు 1,00,000 మంది దొరుకుతారు. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో.
అప్పుడు కానీ జనం నేల మీద ఉయ్యరు.
ఊహించుకుని పనిచేసింది వాళ్ళురా. నువ్వు వాళ్ళని మర్చిపోలేక జీవితాంతం నరకం అనుభవిస్తుంటే చూసి ఆనందించాలని వాళ్ళ ప్లాన్. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆ కుక్కని చెప్పుతో కొట్టినట్టు అవుతుంది.
అంటే ప్రతీకారం కోసం పెళ్లి చేసుకోమంటావా?
లేకపోతే ఇంకా వాళ్ళకి మొగుండని వాళ్ళ ఫోటోలు పట్టుకుని కుళ్ళి కుళ్ళి ఏడుస్తావా?
ఒక్కసారి చేసిన తప్పుకే నరకం అనుభవిస్తున్నాను. మళ్ళీ జీవితంలో అటువంటి పొరపాటు చేయను.
పోనీ చెయ్యని పొరపాటు చేయి, కొత్త అలవాటు చేసుకో. ఇదిగో నాలాగా తాగుడు అలవాటు చేసుకో. బాధల్ని బాధ్యతల్ని మర్చిపో. పెళ్ళాలు వదిలేసిన మొగుడని అవమానం పడే కంటే గౌరవంగా తాగుబోతు అనిపించుకో. అలాగే తండ్రిగా ఆనందిస్తాను. తీసుకో.
ఏయ్ అర్చన, ఝాన్సీ, బయటికి రండి, రండి. भाई और बहनों, देखो ये मेरा फर्स्ट पत्नी है, ఇది నా సెకండ్ పత్ని है. ఏంటే ఏంటే ఆ లుక్లు? తాగొచ్చారనా? నేను తాగలేదే, మీరే తాగించారు. తెగేదాకా తెచ్చారు, తాగేదాకా తీసుకొచ్చారు. నాకు విడాకులు ఇస్తారా? మనది పెళ్ళా పేకాట? ఆడినంతసేపు ఆడి మధ్యలో మిడిల్ డ్రాప్ చేయడానికి. అసలు నేను మీకేం ద్రోహం చేశానే? నువ్వు తిరిగి రాగానే on the spot first night cancel చేసుకుని నీ దగ్గర పరిగెత్తు రావడవా? ఇంకో మగాడు ఎవడైనా అయితే అలా వచ్చేస్తాడా? చెప్పను, చెప్పను, ఛాలెంజ్. నువ్వు చచ్చావు అనుకుని పిచ్చి వెదవలా తయారయ్యాను. కళ్ళు మూసుకుంటే కళ్ళలోకి వస్తున్నావని కంటికి నిద్ర లేకుండా కడుపుకి తిండి లేకుండా గడిపాను. చచ్చి నీ దగ్గరగా వద్దాం అనుకున్నాను. కానీ నా కన్న తల్లిని మర్చిపోలేక తాగుడికి అలవాటు పడ్డ మా నాన్న, నా జీవితంలో నీ జీవితం కాకూడదురా, భార్య లేని లోటేంటో నేను చవి చూశాను, మళ్ళీ పెళ్లి చేసుకోరా అని బలవంతం చేస్తే చచ్చి కన్న తండ్రిని ఏడిపించలేక బతికి దీన్ని పెళ్లి చేసుకున్నానే తప్ప దీని రంగు పొంగు చూసి వెర్రెత్తి కాదు. అది నేరమా, పాపమా? ఏమే ఈ ఏటి మేటి సౌత్ ఇండియన్ పతివ్రత, నీ సంగతి ఏమిటే? సెకండ్ హ్యాండ్ మొగుడు దొరికాడని షేక్ అయిపోతున్నావా? ఇంతకు ముందు నేను ఎప్పుడైనా తాగానా? నేను తాకానా? కామం కళ్ళకెక్కి నీతో మంచం ఎక్కానా? మజా చేశానా? పెళ్ళైన తర్వాత కూడా నిన్ను పతివ్రతలా బతకనిచ్చాను కదే. నేనే దుర్మార్గుణ్ణైతే, ఆడదాని అవసరంతో ఏడ్చేవాడినైతే ఎప్పుడో ఎప్పుడో నిన్ను చెడిపోయేదాకా చెడగొట్టేవాణ్ణి. కానీ ఎందుకు అలా చేయలేదు? ఎందుకు నీ తప్పలేదు? భార్యగా అర్చన నాలో బతికుంది కాబట్టి.
నిజం చెప్పలేదు, నిజం చెప్పలేదు అని చెవికోసిన మేకలా గింజుకుంటున్నావు. ఎందుకు చెప్పలేదో తెలుసా? నా కూతుర్ని ఎవరు చేసుకోవడం లేదు, రెండో పెళ్ళంటే వద్దంటుంది అని మీ బాబు మా బాబు దగ్గరకు వచ్చి ఏడిస్తే నాకు అబద్ధం చెప్పి నీకు తాళి కట్టించారే. 20 ఏళ్లుగా కనీ పెంచిన నీ అబ్బే నీకు నిజం చెప్పినప్పుడు నేనెందుకు చెప్పాలి? అది బతికొచ్చిన తర్వాత మా వాళ్ళు నీకు నిజం చెప్పలేదని తెలిసింది. అప్పుడు నాకు ఇదివరకే పెళ్ళైంది, చచ్చింది అనుకున్న నా పెళ్ళం తిరిగి వచ్చిందని నీకు చెప్తే గుండె పగిలి చస్తావని నీకు చెప్పలేదే. నువ్వంటే నా ఆల్ ఇండియా పతివ్రత. 9 నెలలు లంకలో ఉండొచ్చిన సీతని అగ్ని ప్రవేశం చేయమన్నాడా రాముడు? ఎవడో వెదవ కోత కూశాడిని కడుపుతో ఉన్న తన పెళ్ళాన్ని అడవిలోకి పంపించాడు. అదే రాముడు, నీ ఫేవరెట్ గాడ్. నువ్వు అడ్రస్ లేకుండా 25 నెలలు ఎక్కడికో పోతే ఎక్కడున్నావు, ఏం చేశావు, ఎవరితో ఉన్నావు అని అడిగానా? లేదు. అనుమానించానా? లేదు. వాయ్? భార్య అంటే ప్రేమ, భార్య అంటే నమ్మకం, భార్య అంటే విశ్వాసం. ఆ రాముడు గ్రేటా, నీ మొగుడు గ్రేటా? చెప్పవే, చెప్పు. ఆ రాముడిని దేవుణ్ణి చేసి గుళ్ళో కూర్చోబెడితే నన్ను రాయించేసి రోడ్డు మీదకి విసిరేస్తావా? పేరుకు పెళ్ళానివే గాని నిన్ను అమ్మకన్నా ఎక్కువగా ప్రేమించానే. నువ్వు కనీసం ఆ బిడ్డకిచ్చే విలువ కూడా ఇవ్వలేదు కదే తల్లి. ఇద్దరు భార్యలకి న్యాయం ఎలా చేయాలో తెలియక కుమిలిపోయాను. మీ ఇద్దరికి నిజం తెలిస్తే ఏమైపోతారో అని భయపడ్డాను. మీ కంట్లో నీళ్లు రాకూడదని మీరిద్దరు ఏడాల్సిన ఏడుపు నేనేడ్చానే. ఇంత చేస్తే మీరు నాకు విడాకులు ఇస్తారా? అసలు మీరిద్దరు పొజిషన్లోకి రండి, రండి. నన్ను వద్దని మీరిద్దరు వదిలేస్తే వచ్చి మీ కాళ్ళ మీద పడతారనుకున్నారా? నెవర్. అవును, నన్ను వద్దనుకున్నప్పుడు నేను కట్టిన మంగళసూత్రాలు మాత్రం ఎందుకు? సేఫ్టీగా వాటిని అలాగే ఉంచుకుని మాజీ భార్యలుగా హ్యాపీగా బతుకుదాం అనుకుంటున్నారా? నో, మీకు ఆ ఛాన్స్ ఇవ్వను. తాళి ఉన్న పెళ్ళాలుగా కాదు, తాళి తెగిన భార్యల్లా, మొగుడు చచ్చిన విధవల్లా మీరు తెల్ల చీరలు కట్టుకునేట్టు చేస్తాను. విడాకులు ఇవ్వకుండా మిమ్మల్ని విడోలు చేస్తాను. జీవితాంతం కుళ్ళి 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 ఏడ్చేలా చేస్తాను. బాయ్.
ఆగండి,
ఏ, నేను చావడం కూడా నీకు ఇష్టం లేదా?
మీరు బతకాలి, నిండు నూరేళ్లు సుఖంగా జీవించాలి. మీ మీద ప్రేమ లేక కాదు, మీరంటే ఏంటో తెలియక కాదు, నా వల్ల మీకు ఝాన్సీకి అన్యాయం జరగకూడదని నేను మిమ్మల్ని అనుమానించాను, అవమానించాను. మీకు దూరం కావాలనుకున్నాను, విడాకులు కోరుకున్నాను. నేను మీకు భార్యనయ్యాను, మీ బిడ్డకు తల్లినయ్యాను. కొంతైనా మీతో జీవితాన్ని తృప్తిగా అనుభవించాను. కానీ ఝాన్సీ ఒక్క పసుపు తాడు తప్ప భార్యగా ఏమీ పొందలేదు.
భార్యగా మీ జీవితంలో తనకి చోటివ్వండి.
లేదక్క, అలా చేస్తే నువ్వు భర్తనే కాదు, బాబుకి తండ్రిని కూడా దూరం చేసిన దానివి అవుతావు. ఆయన మనస్ఫూర్తిగా ఇష్టపడి చేసుకుంది నిన్ను, ప్రేమించింది నిన్ను. ఆయన మనసులో నీకు తప్ప నాకు స్థానం లేదు. నువ్వు బలవంతంగా నన్ను భార్యని చేసినా మనిషిని సొంతం చేసుకోగలను గాని మనసుని పంచుకోలేను. ఆ భార్య స్థానం ఎప్పటికీ నీదే.
ఒకరి మీద ఒకరు ఇంత ప్రేమను పెట్టుకొని ఒకరి గురించి ఒకరు ఆలోచించి మీ జీవితాల్ని పాడు చేసుకోకండి.
అక్క చెల్లెళ్ళాగా కలిసిమెలిసి అతను సుఖపెట్టి మీరు సుఖంగా ఉండండి.
క్షమించండి, నాకు భార్య అర్చనే కానీ ఝాన్సీ కాలేదు.
అవునాన్న, ఆయన ఎప్పటికీ శ్రీరామచంద్రుడిలాగానే ఉండాలి. ఆ రాముడికి సీత ఒక్కటే. ఆ సీత అక్కే.
మరి నీ బతుకు?
నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను. నా గురించి ఆలోచించకుండా మీరిద్దరూ సుఖంగా సంతోషంగా ఉండండి. ఈ రోజు నుంచి ఆవిడే మీ ఆవిడ.